నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. విపత్తును ఎదుర్కొనేలా కలెక్టరేట్లో డిజాస్టర్ కంట్రోల్ రూమ్ విద్యా సంస్థలకు మూడు రోజులు సెలవులు. మెంతా తుఫాన్ ముంచుకొస్తున్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ఇప్పటికే వివిధ గ్రామాల్లో ఆర్డీఓలు, తహసీల్దార్లు, పంచాయతీరాజ్ సచివాలయ సిబ్బంది పర్యటించారు. సోమ మంగళవారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో కలెక్టరేట్లో ప్రత్యేక డిజాస్టర్ కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి నిరంతరం పర్యవేక్షించనున్నారు. దీంట్లో అధికారులందరూ కూడా తక్షణ సహాయ చర్యలకు అధికారులంతా సిద్ధంగా ఉండాలని కలెక్టర్ రామసుందర్ రెడ్డి ఆదేశించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ బయటకు వెళ్ళొద్దని కోరారు. వాగులు, నదులు, గెడ్డలను దాటొద్దన్నారు. గుడిసెల్లో నివాసించే వారిని పునరావాస కేంద్రాలకి తరలించారని అన్నారు. జిల్లాలో అన్ని యాజమాన్యాల పరిధిలో ఉన్న పాఠశాలలు, కళాశాల ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో సెలవులు ప్రకటించారు. విద్యార్థులంతా ఇళ్లలోనే ఉండాలని డిఈఓ మాణిక్యనాయుడు చెప్పారు. అలాగే అంగన్వాడీ కేంద్రాలను మూసివేస్తున్నట్లు పీడి విమలారాణి వెల్లడించారు. రైతులు, మత్స్యకారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను అందరూ ప్రజలకు అందుబాటులో ఉండాలని, ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా చూడాలని ఆదేశించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయన్నారు. కలెక్టరేట్ ఎస్పీ కార్యాలయంతో పాటు పురపాలిక, నగరపాలిక, మండల కేంద్రాల్లో సోమవారం జరగవలసిన పీజీఆర్ఎస్ను రద్దు చేస్తున్నట్ల కలెక్టరేట్ రామసుందర్ రెడ్డి, ఎస్పీ దామోదర్ తెలిపారు. తీర ప్రాంతాల వారికి పోలీసు సిబ్బంది అందుబాటులో ఉండాలి, కంట్రోల్ రూమ్ అందుబాటులో ఉంటుందని చెప్తూ ఉన్నారు. అలాగే జిల్లాలో మెంతా తుఫాన్ కారణంగా అధిక వర్షాలు, గాలులు నుంచి ఉద్యాన పంటలను ముందస్తుగా రక్షించుకోవాలన్నట్టుగా రైతులకు అవగాహన పెంపొందించేలా మన్యం జిల్లాలో ఉన్న అధికారులు కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూనే ఉన్నాం, జిల్లాలో మెంతా తుఫాన్ కారణంగా అయితే మాత్రం ఇప్పటికే స్కూళ్ళన్నీ కూడా సెలవులు ఇచ్చారు. ఎవరో అత్యవసర పరిస్థితుల్లో తప్ప మిగతాది బయటికి రావద్దని అధికారులు అప్రమత్తం చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికే చాలా మంది వరకు కూడా అధికారులందరూ కూడా అప్రమత్తం అయ్యారు. సహాయక చర్యలు చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే దీని పక్క ఉద్యాన పంటలే కావచ్చు, అలాగే గుడిసెల్లో ఉన్నవారు అవ్వచ్చు, పూల మొక్కలవని, కూరగాయలవని, అరటి తోటలవని, అంటే ఏదైనా సరే అప్రమత్తంగా ముందస్తుగానే చర్యలు తీసుకోవాలన్నట్టుగా అధికారులు చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే అతి భారీ వర్షాలు కూడా రావచ్చునని ముందస్తుగానే వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికే అధికారులందరూ కూడా అందుబాటులో ఉండాలి. ఎవరైనా సరే చెప్పకుండా అధికారులు మాత్రము నిరపక్షంగా ఉంటే మాత్రము ఖచ్చితంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ చాలా సీరియస్గా చెప్తూ ఉన్నారు. అందుబాటులో ఉండాలి, కంట్రోల్ రూమ్లో ఉన్న అధికారులు అవనియండి, అలాగే గ్రామ స్థాయిలో రెవెన్యూ సచివాలయ సిబ్బంది అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎందుకంటే పూడి గుడిసెలో ఉన్న వాళ్ళని ఎక్కడికైనా సరే పునరావాసానికి పంపించేలా చర్యలు తీసుకోవాలని ఒక పక్క చెప్తూ ఉన్నారు. అత్యవసరమైతే మీకు కావలసిన అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. కాలువలు, గట్టులు ఇట్లాంటివి కూడా ఎక్కడ కూడా దాటవద్దు. అత్యవసర పరిస్థితుల్లో బయటికి రండి తప్పించి మిగతా వాటికి రావద్దు అని అధికారులు చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. దూరంలో వైద్యులు దరిచారని సేవలు, ఇది ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పరిస్థితి. జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు ఏర్పాటు చేసిన పిహెచ్సిలో సేవలు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. ఆరోగ్య కేంద్రానికి పది కిలోమీటర్ల పరిధిలో నివాసం ఉండి ఇరవై నాలుగు గంటలు వైద్యులు అందుబాటులో ఉండాలని నిబంధన ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. ప్రతి పిహెచ్సిలో ఇద్దరు వైద్యులు ఉండాల్సి ఉండగా కొన్ని చోట్ల ఒక్కరే ఉంటున్నారు, మరికొన్ని చోట్ల ఆ ఒక్కరు లేరు. దీని ప్రభావం అత్యవసర ఓపీ సేవలపై పడుతూ ఉంది. ప్రసవాల సేవలు మరీ తీసికట్టుగా ఉన్నాయి. జిల్లాలో ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు మూడు వేల ప్రసవాలు లక్ష్యంగా కాగా పదకొండు శాతం కూడా పూర్తి కాలేదని నివేదికలు చెప్తూ ఉన్నాయి. రోగులు గ్రామాల నుంచి సిహెచ్సి ప్రాంతీయ ఆసుపత్రులకు పరుగులు తీస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. జిల్లాలో ఆరు వైద్య పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వంగర పిహెచ్సిలో ఇటీవల వరకు ఇద్దరు ఉండేవారు, ఇప్పుడు ఒక్క వైద్యురాలతో నెట్టుకొస్తున్నారు. సంతకవిటిలోనే ఇంతే. రేగిడి మండలంలో బోరాడలో కొత్తగా పిహెచ్సి ఏర్పాటు చేశారు. ఇద్దరు వైద్యులు ఒకరు ఉద్యోగం వచ్చి వెళ్ళిపోయారుతో ఒక్కరే మిగిలిపోయారు. తెర్లంలో వైద్య పోస్టులు ఖాళీగా ఉంది. రాజామండలంలోని ఒక పిహెచ్సిలో వైద్యులు శ్రీకాకుళం నుంచి రాకపోకలు సాగిస్తూ ఉన్నారు. పిహెచ్సిలో సమస్యలు లేకుండా చర్యలు తీసుకుంటాం. ఇద్దరు వైద్యులు అందుబాటులో ఉన్నారు. కొన్ని చోట్ల ఖాళీలు ఉన్నాయి, వీటిని భర్తీ చేస్తారు. వైద్య సేవల లోపాలు తలెత్తితే చర్యలు తీసుకుంటాం. కాన్పులు తక్కువ జరుగుతున్న ఆసుపత్రులు వైద్యులకు సోకోజ్ నోటీసులు ఇస్తున్నాం. ఇకపై ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తాం. నిబంధనల ప్రకారం వైద్యులు అందుబాటులో ఉన్న వాస్తవంలో ఉండాలి. జిల్లా వైద్యాధికారిని జీవనరాణి చెప్తూ ఉన్నారు. జిల్లాలో గ్రామీణ ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకైతే ఇరవై నాలుగు గంటల్లో అలా పిహెచ్సిలో కానీ సిహెచ్సిలో కానీ దగ్గరలోనే వైద్యులు ఉండాలి, అందుబాటులో ఉండాలి. వాస్తవానికి ఎంతమంది డాక్టర్లు ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు? వీళ్ళందరూ కూడా జిల్లా జిల్లాల దాటిపోయి వస్తూ ఉంటారు. సమయ పాలన ఉండదు. రోగులైతే మాత్రం నిరంతరం కూడాను పడి గాపులు కాల్చ అక్కడ ఉండవలసిన పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇక్కడ పంచాయతీలో కానీ సెక్రటరీలే కానీ లేకపోతే పిహెచ్సిలో ఉన్న డాక్టర్లే కానీ ప్రభుత్వ ఉద్యోగదారి జవాబుదారితనంగా ఎంతమంది ఉంటున్నారు, గ్రామీణ స్థాయిలో అందుబాటులో ఎంతమంది ఉంటున్నారు, గ్రామీణంలో ఉండాలని ఒక రూల్స్ నిబంధనలు చట్టంలో ఉన్నప్పటికీ కూడా ఎంతమంది అధికారులు ప్రజల మధ్యనే ఉంటున్నారు? ఎప్పటికీ కూడా చూస్తే వేళ్లపైన కూడా లెక్క పెట్టినట్టు కూడా తూచిగా కూడా కనిపించరు. అయితే ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని ఒక పక్క ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని కోట్ల రూపాయలతో ఇక్కడ నిర్మించినప్పటికీ కూడాను వైద్యులైతే మాత్రం అందుబాటులో లేక చాలా దగ్గర అయితే ఖాళీగా ఉన్నాయి. అలాగే కింద అసిస్టెంట్లు కూడా ఎవరు ఉండట్లేదు. ప్రజలు, రోగులు ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎప్పటికైనా సరే చట్టంలో చెప్తూ ఉన్నట్టుగా ఇక్కడ పిహెచ్సిలో కానీ, సిహెచ్సిలో కానీ, లేకపోతే పంచాయతీ కార్యదర్శులు కానీ ఎవరైనా సరే చట్ట ప్రకారంగా గ్రామ స్థాయిలోనే కిలోమీటర్లో ఉండాలి, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండాలి, నివాసము ఉండాలని కూడా చెప్తూ ఉన్నప్పుడు కూడా దీన్ని మళ్ళీ కూడా తూట్లు పొడుస్తూ ఉన్నారు. కానీ మెరుగైన వైద్యం అందించాలన్నా, మెరుగైన సదుపాయాలు అందించాలన్నా అందరూ కూడా చట్ట ప్రకారంగా ఉండవలసినవి ఎవరు కూడా నిబంధనలు పాటించినట్టుగా తెలుస్తుంది. అధికారులు అయితే మాత్రం జీవనరాజు చెప్తూ ఉన్నారు. ఇక్కడికే ఇప్పటికైతే మాత్రం చాలా వరకు ప్రసవాలంటే కూడాను ఇలా జిల్లాకు దాటిపోయి వెళ్ళిపోతూ ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి సోకేజ్ నోటీస్ కూడా ఇస్తామని అధికారులు చెప్తూ ఉన్నారు. మెరుగైన వైద్యం అందిస్తే ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతంలోనే మెరుగైన వైద్య సదుపాయాలు కానీ, వైద్య డాక్టర్లు కానీ అందుబాటులో ఉంటే ఎందుకు మేము అంత దూరం వెళ్ళవలసిన అవసరం మాకేముంది? కాన్పులకైతే మాత్రం చాలా ఇబ్బందిగా ఉందని ఇక్కడ మహిళలు కూడా చాలా చెప్తూ ఉన్నట్టుగా వాపోతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా సోకోజ్ నోటీసులు ఇస్తాం, వాటి యొక్క పర్యవేక్షిస్తామని ఇక్కడ వైద్య జీవనాన్ని చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్, నేను మీ ఎంవి నాయుడు.